Hello friends, welcome to వంటల వారాహి. ఇప్పుడు ఇవి పెద్ద ఉసిరికాయలు, ఇవి చూస్తున్నారు కదా, వీటితో నేను ఏం చేయాలనుకుంటున్నానో మీకు వీడియో చేశానండి, చూద్దామా? ఈ ఉసిరికాయలన్నింటినీ కూడా మాకు ఆవకాయకి మాకాయకి చెప్పాను కదా గత వీడియోలో, మాకు రైతులు ఇచ్చారని. అదేవిధంగా వాళ్ళే ఇచ్చారు ఇవి. వాళ్ళకి ఫస్ట్ టైం కాసేటివి. ఇదివరకు సీజన్తో సమస్య లేదండి, మనకి ఎన్ని కాయలన్నా కూడా ఎలాంటి కాయలన్నా కూడా అన్ని రకాలు కూడా మనకు వస్తున్నాయి. అలాగే ఫస్ట్ టైం కాసేటివి వాళ్ళకి. ఇవి 2 కిలోలు ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల తొడుములు ఆకులు అన్నీ తీసేసి శుభ్రంగా కన్నా దాంట్లో వేసుకుని బాగా కడిగేసాను. కడిగిన తర్వాత నీళ్లు ఓడిన తర్వాత మనం కొద్దిగా ఒక 10 నిమిషాలు వీటిని ఎండలో పెట్టుకోవాలి. ఒక టవల్ వేసుకుని, నేను కుర్చీలో టవల్ వేసి పెట్టాను.
చెప్పిందా ఎలా పడిపోయిందని?
ఇప్పుడు వీటిని 10 నిమిషాల తర్వాత తీసేసి అదే బట్టతోటి తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇలా నిమ్మకాయ ముక్కలు తరిగినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి కాయలన్నింటినీ కూడా.
నాకు యోగా థెరపీ కదా, మళ్ళీ
తర్వాత మన అందరి ఇళ్ళల్లో ఇలాంటి మెజర్మెంట్స్ కప్పులు ఉంటాయి కదా, అందుకే నేను కొలత ఇలాగే చెప్తాను. నేను దీనితో 4 కప్పులు అయ్యాయండి.
అప్పుడు అది ఇలా జాపైంది ఆవిడ. నేను ఈ కాలు మీరు సేమ్ రైట్ లెఫ్ట్ చేసి లెఫ్ట్ లెఫ్ట్ చేయండి అని చెప్పింది ఆవిడ వీడియో కాల్లో.
పైకి కప్పు నిండా వచ్చాయి, పైకి 4 కప్పులు అయ్యాయి.
ఈ కాలుకి అసలు ఏం చేయొద్దని చెప్పారు, 5-6 డేస్ రెస్ట్ తీసుకోమన్నారు. మొండిగా అయిపోయింది స్ట్రెస్ ఎక్కువ పడిపోతుంది.
ఈ 4 కప్పులకి కూడా నేను కళ్ళుప్పు అంటారు కదా, ఆ కళ్ళుప్పు వేసాను. తలగొట్టి అంటారు, అంటే కప్పుకి నిండుగా కాకుండా ముక్కల్లా కాకుండా కొంచెం తలగొట్టి ఉప్పు వేసాను.
డాక్టర్స్కి తెలుసు, కాకపోతే మనల్ని కొంచెం చేయడానికి అలా చెప్తారు.
అలాగే అర చెంచా పసుపు వేసాను.
మళ్ళీ తీసుకోరు ఏమో.
ఉప్పు పసుపు వేసి బాగా ముక్కల్ని మనం ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఇలా బకెట్లో కానీ వేసుకుని కిందకి మీదకి 4-5 సార్లు ఇలా కలుపుకోవాలి. 4 పక్కలను కలిపి 3 రోజులు పక్కన పెట్టేయాలి. చేతితో అదిమి పెట్టి మూత పెట్టి పక్కన పెట్టాలి.
వస్తే ఇలా ఇలా
ప్రతిరోజు కూడా పొద్దున సాయంత్రం మనం ఒక స్పూన్ తోటి ముక్కలు కలుపుకుని మూత పెట్టుకోవాలి.
ఇది తెగ
అలాగే మూడో రోజున ఇవి మిక్సీలో వేసుకుని నేను మిక్సీ పట్టేసానండి తురుములాగా.
డాండ్రఫ్
ఇది రోట్లో కూడా దంచుకోవచ్చు.
మనం అందరం మాట్లాడేటప్పుడు అందరం చెప్తే తలిపేసింది.
మిక్సీ పట్టిన తర్వాత ఈ తురుము అంతటినీ కూడా నేను ఒక గాజు సీసా కానీ గాజు బౌల్ కానీ తీసుకోవాలి.
అమ్మ మళ్ళీ చెప్పుకో, తలిపేసేస్తుంది.
దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అయినా సరే అండి, ఎక్కడా పాడవకుండా కలర్ మారకుండా ఇదే విధంగా తాజాగా ఉంటుంది. ఇది మన ఉసిరికాయ పప్పుకి అలాగే పచ్చడికి, ఇన్స్టెంట్గా పచ్చడి చేసుకున్న పులిహోర చేసుకున్న చాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది కదా. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? Like, share, subscribe.